ఎక్కువ మంది ఉంటారు. 66 లక్షల ప్రజలు ఉన్నప్పుడు యేసు ప్రభు ఎవరో నా జీవితంలో తెలియకుండా ఇదే విశాఖపట్నం రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, MVP colony, పెద్ద పెద్ద సెంటర్లో త్రాగేసి విపరీతమైన నా జీవితం నాశనం చేసుకున్న నా జీవితాన్ని నిజమైన దేవుడు, ఈ లోకానికి ఏకైక రక్షకుడైన యేసుక్రీస్తు వారు నా బ్రతుకు మార్చారు. దేవునికి స్తోత్రం. విశాఖపట్నంలో విపరీతమైన సినిమా పిచ్చోడిని. మహేష్ బాబు సినిమా విశాఖపట్నంలో థియేటర్లో రిలీజ్ అయితే ఆ థియేటర్ దగ్గరే ఉండేవాడిని. వైజాగ్లో 52 సినిమా హాల్ ఉన్నాయి. 52 సినిమాల్లో మహేష్ బాబు సినిమా రిలీజ్ అయితే అక్కడే ఉండేవాడిని. రాత్రి అంతా కూడా పేకాట ఆడుకునే ఉండేవాడిని స్నేహితులారా. పగలంతా త్రాగేసే ఉండేవాడిని. త్రాగుడు, పేకాట, సినిమాలు ఈ మూడు ఉన్నాయంటే ఆటోమేటిక్ వ్యభిచారం కూడా ఉంటుంది. అది ఉన్నదనుకో ఆటోమేటిక్ మోసము ఉంటుంది. అంటే లోకంలోని ప్రతి డిగ్రీ కూడా నాకు ఉండేది. నా యేసయ్య మహాదేవుడు, దేవుళ్ళకే దేవుడు, రాజులకే రాజు, అధికారులకే సర్వాధికారైన ఆ యేసు క్రీస్తు వారు నశించుచున్న దాని వారిని వెతికి రక్షించడానికి 19 అధ్యాయం 10వ వచనం లూకా సువార్తను బట్టి నా బ్రతుకు మార్చారు. నా స్నేహితులారా, సమయం వ్యర్థపరచుకోవద్దు. యేసు ప్రభు తప్ప దేవుడు లేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాలట త్రాగుబోతును మార్చాడు, నాలట దొంగను మార్చాడు, నాలట వ్యభిచారిని మార్చాడు, నాలట సినిమా పిచ్చోడిని మార్చాడు, నాలట పేకాట పిచ్చోడిని మార్చిన ఆ మహాదేవుడు దేవుళ్ళకే దేవుడు. విశాఖపట్నం సెంట్రల్, విశాఖపట్నం చందన బ్రదర్స్ వాడికి కస్టమర్లే దేవుళ్ళు, కానీ దేవుళ్ళకే దేవుడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుళ్ళకే దేవుడవు నీవు, ప్రభువులకే ప్రభుడవు నీవు. దేవుళ్ళకే దేవుడవు నీవు, ప్రభువులకే ప్రభుడవు నీవు. దేవుళ్ళకే దేవుడవు నీవు, ప్రభువులకే ప్రభుడవు నీవు. రాజులకే రాజువు నీవు, రాజులకే యేసయ్యా రాజువు నీవు. అధికారులకే సర్వాధికారి, అధికారులకే సర్వాధికారి. యేసయ్యా, యేసయ్యా, కోట్లాది స్తోత్రములు. యేసయ్యా, యేసయ్యా, కోట్లాది స్తోత్రములు. స్నేహితులారా, దేవుళ్ళకే దేవుడు అండి యేసు ప్రభు వారు. ఆయన తప్ప దేవుడు లేడు స్నేహితులారా. బికారులను రాజులుగా చేసే దేవుడు, త్రాగుబోతులను మార్చే దేవుడు, త్రాగుబోతులను మార్చే దేవుడు అండి, వ్యభిచారులు మార్చే దేవుడు, దొంగలు మార్చే దేవుడు, మహాదేవుడు, దేవుళ్ళకే దేవుడు. దేవతలకే దేవుడవయ్యా, సకల దేవతలు నీ ముందు సాగిలపడుదురు. స్తోత్రం. దేవతలకే దేవుడవయ్యా, సకల దేవతలు నీ ముందు సాగిలపడుదురు. ప్రతి మోకాలు నీ నామమున, ప్రతి మోకాలు యేసయ్యా నీ నామమున, ప్రతి నాలుక నిన్ను స్తుతించునుగాక, ప్రతి నాలుక నిన్ను స్తుతించునుగాక. యేసయ్యా, యేసయ్యా, కోట్లాది స్తోత్రములు. ఆమేన్. యేసయ్యా, యేసయ్యా, కోట్లాది స్తోత్రములు. స్తోత్రం. స్నేహితులారా, ఎవరు ఏ బాధలో ఉన్నారో, ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఒకరు త్రాగుడు నుంచి విడుదల పొందలేకపోతున్నారేమో, బలహీనత నుంచి విడుదల పొందలేకపోతున్నారేమో, మీ గురించే ఈ రాత్రి ఈ రక్షణ సువార్త సభ దైవజనురాలు సిస్టర్ గారిని ప్రేరేపించి అంత దూరం నుండి మీ స్నేహితులు, దేవుని ప్రజల్ని, దేవుని సేవకులు తీసుకొచ్చిన ఆ దేవాది దేవుడు ఈ ప్రాంత ప్రజల నిమిత్తమే, ఈ ప్రాంత ప్రజల నిమిత్తమే దయచేసి యేసుక్రీస్తు వారి దగ్గరికి రండి. హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులతో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. సమయం వ్యర్థపరచుకోవద్దు, సమయం వ్యర్థపరచుకోవద్దు స్నేహితులారా. కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తు నామములో ఆయనకే మహిమ. గనులలో మహా గనుడవు నీవు, మహాత్ములకు పూజనీయుడా. గనులలో మహా గనుడవు నీవు, మహాత్ములకు పూజనీయుడా.
పరిశుద్ధతలో మహనీయుడవు, పరిశుద్ధతలో మహనీయుడవు, పరిశుద్ధతలో మహనీయుడవు, పరిశుద్ధతలో మహనీయుడవు, మృత్యుంజయుడా అమరవీరుడా, మృత్యుంజయుడా అమరవీరుడా, యేసయ్యా, యేసయ్యా, కోట్లాది స్తోత్రములు నీకే యేసయ్యా, నా యేసయ్యా, కోట్లాది స్తోత్రములు యేసయ్యా, యేసయ్యా, కోట్లాది స్తోత్రములు యేసయ్యా, యేసయ్యా, కోట్లాది స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభు వారికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.